సోదరా, GMK9TV అంటే ప్రజాగళమే ఆయుధం, సత్యమే మా మారెం, అణగారిన వాణిని వినిపించే మా శబ్దం. నిజం కోసం పోరాటం, ప్రజల కోసమే మా జీవితం, ఇదే మా ప్రమాణం. చీకటిలో దాగిన నిజాలు వెలుగులోకి తెస్తాం. అవినీతి గోడలన్నీ కూల్చి బయట పెడతాం. అడుగడుగునా ప్రజల పక్కనే నిలుస్తాం. అధికార అహంకారాన్ని ప్రశ్నలతో గెలుస్తాం. మైక్ మా చేతిలో, మాటే మా శక్తి. న్యాయం కోసం మేముంటాం ఎప్పుడు మీకోసం. బలహీనుల బాటలో వెలుగై నిలుస్తాం. ప్రజల గళమే మా ఆయుధం అంటూ ముందుకు సాగుతాం. సత్యం మా శ్వాస, ప్రజలే మా ఆశ. గళం గట్టిగా వినిపిస్తే మారుతుంది దేశం. నిజం కోసం నిలబడితే గెలుస్తుంది ప్రజాశాసనం. పేదల కన్నీళ్లు మా కథలుగా మారతాయి. అన్యాయం చూసి మా వాయిస్ అగ్నిలా రగులుతాయి. భయమెరుగని వార్తలే మా ఆయుధాలు. ప్రజల నమ్మకం మా బలమైన గోడలు. వాస్తవాలే మా వేదిక, ధైర్యమే మా బలం. నిజం కోసం నిలబడే మా ప్రతి అడుగు ఒక జ్వాలం. ప్రజల గళం వినిపించడమే మా లక్ష్యం. సమాజ మార్పే మా యజ్ఞం. ఓ సోదరా, GMK9TV అంటే ప్రజాగళమే ఆయుధం, సత్యమే మా మార్గం. నిజం కోసం మేముంటాం, ఇదే మా ధర్మం. ప్రతి గుండెలో వినిపించే నినాదం, ప్రజలే మా శక్తి, ప్రజలే మా ఆధారం. ఓ సోదరా, రా కదలిరా, గాజుల మురళి కృష్ణ ఆశయ సాధనలో అడుగులో నీ అడుగు వేసి ప్రశ్నించు.